హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇక మధ్యాహ్నం అయితే ఎండుమిరపకాయలు, అంటే మార్నింగ్ ఎండ వచ్చింది. ఇక ఎండలో అయితే ఎండుమిరపకాయలు అయితే ఎండబెట్టాయండి. చెప్పా కదా, ఈ ఎండుమిరపకాయలు తొడియాలు తీసి మాకు వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడకముందండి తెప్పించేసుకున్నాను. అప్పుడే పట్టిద్దాం అనుకున్నా కానీ లేట్ అయిపోయింది. కారం అయితే అయిపోవచ్చింది. ఇక అందుకని చెప్పేసి మళ్ళీ ఎండలో ఒక రెండు రోజులు ఆరబోస్తే కానీ మనకి మిల్లు అయితే పట్టరు. ఇంకా అందుకని చెప్పేసి మళ్ళీ రెండు రోజుల నుంచి ఎండలో పెడుతున్నాను ఎండుమిరపకాయలు. ఇక మసాలా కారానికి అయితే ఇక రోడ్డు వైపున పిల్లలు అల్లరి అల్లరి చేస్తున్నారండి, అదే చూస్తున్నాను. అల్లరి చేస్తున్నారు ఏంటా అని అరుచుకుంటున్నారు, గోల గోలగా ఉంది. ఇంకా ఇక్కడైతే ఇక మసాలా కారానికి నేను ముందు రోజే ఇంకా ధనియాలు, జీలకర్ర, ఉప్పు ఉప్పును ఇంకా మెంతులు వేపి పెట్టేసుకున్నాను. అవి కూడా ఎండలో పెట్టేసుకున్నా ప్లేట్లో. తర్వాత మిరపకాయలు వేసేసానండి. ఇక్కడ మాకు మిల్లు దగ్గర మసాలాలు కూడా కారంలో కలిపేసి పట్టేస్తారండి. ఇక్కడ వచ్చేసి ఎండుమిరపకాయలు ఎండబెట్టంగా ఇంకా అడుగునైతే గింజలు అయితే వచ్చినాయి. మనం నల్లగారం కొట్టుకుంటాం కదండి, నల్లగారం కానీ కరివేపాకు కారం కానీ కొట్టుకున్నప్పుడు ఈ గింజలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుని వేసుకున్నామంటే మనకి మధ్య మధ్యలో తగులుతా బాగుంటుంది. ఇక నైట్ అయితే మాకు మిల్లెట్స్ అయితే తీసుకొచ్చారండి. ఇక మిల్లెట్స్ ఏమేమి తెచ్చారంటే చూస్తున్నాను తీసి. ఇదిగోండి కొర్రలు, అండు కొర్రలు, ఇంకా సాములు, సజ్జలు ఇలాంటివన్నీ తీసుకొచ్చారు. ఇవైతే చూస్తున్నానండి. అరికెలు కూడా తీసుకొచ్చారు. ఈ మళ్ళీ మేము ఏం చేస్తామంటే కట్ చేసి సగం సగం మొత్తం కలిపేస్తామండి. కలిపేసి ఇడ్లీ రవ్వ కింద నేను పిండి అయితే పట్టించుకుంటాను. ఇప్పుడు కారం పట్టించుకోవటానికని చెప్పేసి మిల్లు దగ్గరికి అయితే వెళ్తున్నా కదా, ఇక ఈ మిల్లెట్స్ కూడా ఉన్నాయి. రవ్వ అయితే అయిపోయింది ఇంట్లో వచ్చేసి, ఇంకా రవ్వ కూడా పట్టించుకొచ్చేద్దామని చెప్పేసి అన్నీ కలుపుతున్నాను. ఈ మిల్లెట్స్ ఇడ్లీ రవ్వ వాడటం వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుందండి, మనకి డయాబెటిక్ కూడా కంట్రోల్ అవుతుంది, జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. చూడండి మా పండు ఫోటోలు దిగి ఫోటోలు దిగి అని చెప్తా ఉన్నాడు, పట్టుకొని దిగుతున్నా అండి. ఇక మిల్లెట్స్ అయితే ఐదు రకాలు కలిపేశాను. ఈ ఐదు రకాలు కలిపితే ఇట్లా అయితే ఉన్నాయి చూడండి. ఒక ఐదు రకాలు అయితే మిల్లెట్స్ తీసుకుని ఇలా కలిపాను. ఇంక ఇవే తీసుకెళ్ళి నేను ఇడ్లీ పిండిలాగా, అంటే ఇడ్లీ రవ్వలాగా నేను మరైతే ఆడించుకుంటాను. ఇక్కడ వచ్చేసేసేసి డబ్బాలో పెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇవి వచ్చేసి బ్లాక్ రైస్ అండి. ఆ రైస్ కూడా ఈయన తింటారు, పండు వాళ్ళ డాడీ తింటారు. ఇంకా బెల్లం కూడా చూడండి కలర్ అయితే ఎట్లా ఉందో, కొంచెం కెమికల్ లేని బెల్లం అంటండి. ఇంకా అదే తీసుకొస్తారు ఆడతాకి మాకు. పండు ఏమో చూస్తున్నాడు, వాళ్ళ డాడీ ఏమో పడుకున్నాడు వచ్చేసి. ఇంకా వాళ్ళ డాడీ లేసాడు, నువ్వు రెడీ చేసుకో మిల్లు దగ్గరికి తీసుకెళ్తా అని చెప్పారు. ఇక అందుకని చెప్పేసి ఇంకా ఇడ్లీ రవ్వకి, ఇంకా కారానికి, ఇంకా కొన్ని మినపప్పు అయితే ఉన్నాయి. ఇక ముందుగా అయితే యాప్లికాయ కోసామంటే ఇంకా యాప్లికాయ అయితే కోసిస్తున్నా అండి ప్లేట్లో వేసేసి. పండు అయితే తింటాడు కానీ చాలా తక్కువ తింటాడండి ఫ్రూట్స్ అనేది. ఇంకా వాడికి ఎలాగ అలవాటు చేయాలో ఏమో తెలియదు. అదే మళ్ళీ జ్యూస్లు అయితే తాగుతాడండి. ఏదైనా సరే ఫ్రూట్ కోసి ముక్కలుగా ఇచ్చామనుకోండి అసలు నోట్లో పెట్టడు. జ్యూస్ అయితే మనం గ్లాసులో పోసి ఇవ్వగానే తాగుతాడు. మరి అదేం అలవాటు తెలియదు కానీ ఫ్రూట్స్ అయితే ముక్కలుగా అసలు తినడు. ఇట్లా అయితే కోసేసా కదా, పండు వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేస్తే ఆయన తిని ఇంకా బయలుదేరతాడు. కారం పట్టించుకు రావాలి కదండి, మనల్ని తీసుకెళ్తాడు అనమాట మిల్లు దగ్గరికి. ఇంకా అందుకని చెప్పేసి ఒక గ్లాసు వాటర్ ఇంకా యాపిల్కాయ కోయమంటే కోసి ఇచ్చాను. ఇంకా పండు కూడా ఉన్నాడు, పండుగ కూడా ఒక మొక్క ఇవ్వమని చెప్తున్నాను. పండు ఏమో నాకొద్దు బాబు, యాపిల్కాయ నాకొద్దు బాబు, నాకు వాటర్ చాలు అని చెప్తా ఉన్నాడు. ఇంకా సరే వాటరే తాగు నీ ఇష్టం అని చెప్పేసి వాటర్ అయితే ఇచ్చాను. వాడైతే యాపిల్కాయ అసలు నోట్లో పెట్టడండి, వద్దంటే వద్దంటాడు. ఏదన్నా సరే బలవంతంగా పెట్టినా మళ్ళీ వాంతి అయితే చేసేసుకుంటాడు. ఇక అందుకని చెప్పేసి వాడి ఇష్టంగా తినే చేసి పెడతా ఉంటాము. ఇక్కడికి వచ్చేసి టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ దాకా అవుతుందండి, ఫైవ్ థర్టీ వరకు అవుతుంది. ఇంకా టైం అయితే అయిపోతుంది, చీకటి పడిపోతుంది. ఎప్పుడు తీసుకెళ్ళి ఎప్పుడు తీసుకొస్తారేమో తెలియదు అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మినుములు అండి, మినుములు మూటలు అయితే ఉన్నాయి రెండు. ఇంకా ఎండుమిరపకాయలు, ఇంకా బియ్యం బియ్యం పిండి మరి పట్టించాలి, ఇంకా రవ్వ కూడా ఆడించాలి. ఇంత అయితే ఒకే లగేజ్తో తీసుకెళ్తున్నాను. అదే ఒకదాన్ని వెళ్ళాలనుకోండి అసలు అవటం అవ్వదు. బండి తీయమని చెప్పాను ఆయన్ని, బండి మీద తీసుకెళ్ళి కొంచెం ఒకదాన్ని తీసుకెళ్ళానంటే బండి వద్దులే కారు తీస్తా అని చెప్పారు. అయినా కారు కూడా రిపేర్ ఉందండి, రిపేర్ అయితే తగ్గలేదు, రిపేర్ అయితే ఉంది, అవ్వలేదు. ఇక అట్లాగే పర్వాలేదు వెళ్ళ వెళ్ళరా వచ్చులే అని చెప్పేసి అన్నారని మేము కూడా బయలుదేరాము, లేకపోతే బయలుదేరకపోదును. ఇంకా అట్లాగే వెళ్ళామండి. చాలా బాగానే వచ్చింది కారు మటుకి, బాగానే ఉంది. ఇదిగోండి కారు అయితే తీసుకొస్తున్నారు ఎక్కిస్తాకి. తర్వాత పిండి మర దగ్గరికి అయితే వచ్చేసాము. పిండి మరలో మేము మినుములు మూటలు అని చెప్పా కదండి, మినుములు మూటలు అయితే వేసారు. జల్లెడ పడతా వస్తుంది చూడండి. పప్పు అయితే చాలా బా బాగుంది. పప్పు అయితే అసలు గింజలు అయితే పడలేదు, మంచిగా పట్టారు పప్పు, చాలా బాగా పట్టారండి మినప్పప్పు అయితే. ఇట్టయితే ఆడుతుంది చూడండి మిల్లు, చూడకొద్ది చూడ చూడబుద్ధి అవుతుంది అనమాట. మినప్పప్పు ఆడేదండి మిషన్ వచ్చేసేసి. మిల్లు దగ్గరికి నేను కూడా వెళ్ళా కదా, కా కారం ఇంకా రవ్వ అయితే పట్టించుకున్నాను. పండు వాళ్ళ డాడీ ఏమో ఇంకా పప్పు అయితే ఆడిస్తూ ఉన్నారు. పండుకి చెప్పులు అయితే తెగిపోయింది అని చెప్పేసి కొత్త చెప్పులు తీసుకున్నాం అని చెప్పా కదండి, అదైతే ఊడి తెగిపోయింది పాతది. తెగిన పిన్ను ఇంకా నేను దాసా అండి.
ఫస్ట్లో మేము తెగంగానే వేరే చెప్పులు కుట్టేతని చేత కుట్టించాము, అదైతే ఆగలేదు. తర్వాత మేము సూది దారంతో మేము కుట్టాము, మేము కుట్టింది కూడా ఆగలేదు. మళ్ళీ ఈ అబ్బాయి దగ్గరికి వచ్చాము, చెప్పులు కుట్టే అబ్బాయి దగ్గరికి. బాగానే కుట్టాడండి, ఈయన మటుకి బాగా చే కుట్టి పెట్టాడు. ఇరవై రూపాయలు తీసుకున్నాడు, కుట్టినందుకు ఇరవై రూపాయలు అయితే తీసుకున్నాడండి. ఇంకా అక్కడ చెప్పులు కుట్టించేసుకుని విజయవాడకి అయితే వెళ్తున్నాము. చూడండి, సాయంత్రం అయిపోయింది కూడా. ఇంక విజయవాడలో మేము మ్యాట్లు అండి, డోర్ మ్యాట్లు కొంటామన్నమాట. డోర్ మ్యాట్లు అయినా, బెడ్షీట్లు అయినా, విండో విండోకి వేసే కవర్లు అయినా అట్లా మేము ఈ షాప్లో తీసుకుంటాము. ఇక అందుకని చెప్పేసి మేము పద్దాకడికి ఈ షాప్కి వెళ్ళి తెచ్చుకుంటాము. ఇది వచ్చేసి మెట్రో మెట్రో అంటారు షాప్ అయితే. చూస్తున్నామండి కాళ్ళు తుడుచుకునే పట్టాలు. మా పట్టాలు అయితే అసలు ఉతికిటాకు కూడా పనికిరావు, అట్లా అయితే అయిపోయినాయి. ఇంకా నేను ఎప్పటి నుంచో అంటున్నాను కాళ్ళు తుడుచుకునే పట్టాలు తీసుకురమ్మని, ఆయన అయితే తీసుకురావట్లేదు. ఈరోజే తీసుకెళ్ళమని చెప్పేసి అంటే తీసుకొచ్చారు. ఈ డోర్ మ్యాట్లు వచ్చేసి చాలా బాగున్నాయండి. కాకపోతే ఇది ఈయన చూసేది, మా పండు వాళ్ళ డాడీ చూసేది ఏంటంటే, మా వారు చూసేది అది అడుగున వచ్చేసి ప్లాస్టిక్ అయితే ఉంది. మేము అది వరకు వాడామండి, అడుగు అడుగున ప్లాస్టిక్ వచ్చింది డోర్ మ్యాట్ అయితే వాడాము. అదేమవుతుందంటే తడికో మరి దేనికైనా తెలియదండి, అడుగునైతే అతుక్కుపోయింది. ఒక రోజు అయితే మేము వాడింది పై పై ఊడొచ్చేసిందండి, అడుగున మనకి తెల్లగా గొమ్మల్ని అట్టుకుపోయింది. తర్వాత అది క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అది తర్వాత సంగతి. కానీ అడుగున ఎక్కువగా ప్లాస్టిక్ రాకుండా చూసుకోవాలి, కాటన్ అయితే బాగుంటుందని నా ఉద్దేశము. డోర్ మ్యాట్లు అయితే రెండు రెండు మూడు తీసుకున్నామండి, పెద్ద సైజులో తీసుకున్నాము. పండు ఏంటో కేకేస్తా ఉన్నాడు, వాడిని అయితే కుర్చీలో కూర్చోబెట్టేసాము తీసుకొచ్చి. ఇట్రా ఇట్రా అంటానే ఉంటాడు ఎప్పుడు, ఇక అలా చూడనివాడు వాడు చూడడు, అట్లా ఉంది. ఇక ఇక్కడైతే చూస్తున్నారు పండు వాళ్ళ డాడీ అయితే ఏం తీసుకుందాం అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇక అక్కడైతే డోర్ మ్యాట్లు తీసుకొని ఇక బయలుదేరామండి. టిఫిన్ చేస్తున్నాము కారులో. చూడండి పండు అయితే తినేసాడు, పక్కన కూర్చున్నాడు అనమాట. వాడు వాడు తినేసేసి ఇంకా నాకు వద్దు ఇంకా అని చెప్తే ఇక మిగతాది నేనైతే తింటున్నాను. నాకు కూడా ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చారు. ఇంకా అది ఇది ఎక్కువేటట్టుగా ఉంది. ఆయన మళ్ళీ ఆయన తింటాకని వెళ్ళారు, మాకు కారులో ఉండమని చెప్పేసి మాకు ఇచ్చేసి ఇంకా ఆయన అయితే తింటాకి వెళ్ళారు. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. మేము ఈ హోటల్ దగ్గర తింటాము ఎక్కువ అయితే, వా అది హోటల్ దగ్గరికి వచ్చి తింటామన్నమాట. చాలా ఎక్కువగా తింటాము, చాలా సార్లుగా తింటాం. ఇట్లా విజయవాడ వచ్చినప్పుడు తప్పనిసరిగా అయితే మేము అక్కడ టేస్ట్ అయితే చేయటం జరిగిద్ది. ఇక టిఫిన్ చేశాక ఈయన పండు వాళ్ళు వచ్చేసి చెరుకు రసం తీసుకొస్తా అని చెప్పి వెళ్ళారు. కొంచెం నాకు కూర అనేది మష్రూమ్స్ కూర అయితే వేశారు, అది కొంచెం ఘాటు అనిపించింది. ఇక చెరుకు రసం తెమ్మంటే తీసుకొచ్చి ఇచ్చారు. చెరుకు రసం అయితే ఎంతమందికి ఇష్టం అండి, నాకైతే చాలా ఇష్టం చెరుకు రసం అయితే. చెరుకు రసం తాగితే కానీ మనకి మసాలా తాలూకా వచ్చే వేడి కానీ ఇంకా మసాలా ఘాటు కానీ తగ్గుతుంది, గ్యాస్ రాకుండా ఉంటుంది. చెరుకు రసం ఒకటి తెలిసిన చెరుకు రసం ఏంటంటే మనం ఎప్పుడైనా సరే భోజనం చేశాక ఒక గ్లాస్ చెరుకు రసం తీసుకున్నామంటే జీర్ణశక్తిని పెంచుద్దండి. ఎవరికైనా తెలుసా? నేనైతే నాకు నాకు తెలియదు, స్కూల్లో టీచర్స్ చెప్తుంటే ఏంటంటే మా చిన్నప్పుడు ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే మన జీర్ణశక్తి బాగా పెరుగుతుంది, అది కూడా భోజనం అయ్యాక అని చెప్పారు. అదే మీకు చెప్తున్నాను. బజార్కి అయితే వెళ్ళాం కదా, దుప్పట్లు ఇంకా కొన్ని కావాల్సినవి తెచ్చుకున్నాము, నాప్కిన్లు అయ్యి ఇవైతే చూపిస్తా అండి ఇప్పుడు. ఇక విజయవాడ అయితే అనుకోకుండా వెళ్ళామండి. ఊళ్ళోనే పిండి మర ఇంకా పప్పు కూడా ఆడిస్తారు. ఇంకా సరే ఎక్కువ లగేజ్ ఉందని చెప్పేసి కార్ అయితే తీశారు. కార్ అయితే ఆల్రెడీ రిపేర్ అయితే ఉందండి, రిపేర్ ఉంది, అయినా ఆల్టర్నేట్గా అట్లా చేసి ఎట్లా ఎట్లాగో స్టార్ట్ చేసి తీసుకెళ్ళారు. ఇంట్లో కావాల్సిన డోర్ మ్యాట్లు అయితే ఇప్పుడు చూపిస్తాను అండి. డోర్ దగ్గర వేసుకునే మ్యాట్లు, ఇంకా బయట గేట్ దగ్గర ఉన్న మ్యాట్లు అయితే చూపిస్తాను. ముందుగా అయితే నేను పిల్లల బట్టలు చూపిస్తున్నాను అండి. అంటే షణ్ముఖ తీసుకున్న బట్టలు అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి టవలు, తుడుచుకునే టవల్ అండి. ఇది వచ్చేసేసి చూడండి ఎంత తెల్లగా అయితే ఉందో. కొన్ని రోజులు వాడితే కానీ తెలియదు వాడి భాగవతం అయితే. ఇది షణ్ముఖ టవల్ అంటండి, బాగానే వేసుకున్నాను అని చెప్తున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టవల్ అండి. లుంగి అంత ఉందండి టవల్, మరి ఏం టవల్ ఏమో కానీ టవల్ మట్టుకి చాలా బాగున్నాయండి. గ్రే కలర్ ఇది చాలా బాగుంది కలర్ అయితే, మాపుకు కూడా ఆగిద్ది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. ఇక తర్వాత వచ్చేపటికి నాప్కిన్లు అండి. అంటే నాప్కిన్లు అంటే నాప్కిన్ కాదు, కర్చీఫ్లా పెట్టుకోవచ్చు జేబులో వచ్చేసి. ఇది కూడా ప్యూర్ కాటన్ అండి. ఏదైనా సరే కాటన్లో దొరుకుతాయండి. మంచి కాటన్, మంచి ఐటెం కూడా ఉంటుంది ఆ షాప్లో. మెట్రో షాప్ అండి మేము వెళ్ళింది. మెట్రో షాప్ అంటే చాలా ఫేమస్, ఆ షాప్లో తీసుకున్నాం అనమాట. ఈ కర్చీప్స్ వచ్చేసి రెండు అయితే తీసుకున్నాను. పింక్ కలర్లో వచ్చినాయి కదా, అవి వచ్చేసి రెండు తీసుకున్నాను. ఇంకా పండుకి స్కూల్కి బ్యాగ్ కావాలంటే ఇదైతే తీసుకున్నాను అండి. చాలా బాగుంది, ఉతికినా మళ్ళీ ఏం పాడవద్దు. అదే జూట్ బ్యాగులు అనుకోండి, ఉతికితే ఊరికే పాడైపోతుంది, మళ్ళీ కలర్ కూడా ఒకటానికి ఒకటి అంటుతుంది, ఇంకా చండాలం అయిపోతుంది. ఇక అందుకని చెప్పేసి క్లాత్తో కుట్టిన బ్యాగ్ అయితే తీసుకొచ్చాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నాప్కిన్ అండి. నాప్కిన్ అరవై రూపాయలు అంత పడింది అది వచ్చేసి నాప్కిన్. ఇంకో నాప్కిన్ కూడా తీసుకున్నారండి. అది వచ్చేసి రెండు ఇరవై అంత, రెండు రెండు వందల ఇరవై రూపాయలండి అది. నాప్కిన్ వచ్చేసి అంత రేటు పెట్టి అవసరమా అనిపించింది. ఇంకా సరే అని వచ్చేస్తున్నాము, బయలుదేరామండి.
ఈ నాప్కిన్లే కాదండి, ఇంకా నేను డోర్ మ్యాట్లు కూడా తీసుకున్నాను అని చెప్పా కదా, అవి అయితే చూద్దాం. చూడండి, ఇది ఒక డోర్ మ్యాట్ అండి. అక్కడైతే ప్యూర్ కాటన్ ఉంటుంది, బాగుంటుంది. డీమార్ట్లో అట్లా చూసాం కానీ నాకైతే నచ్చలేదు. ఇక అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము, డోర్ మ్యాట్ తీసుకున్నాను. డోర్ మ్యాట్ను అంత పెద్దదే వేయటం నాకైతే ఇష్టం లేదు. డోర్ మ్యాట్ని రెండు భాగాలు కట్ చేసేసి వేస్తా అండి, మధ్యలో కుట్టేసేసి. చాలా పెద్దదైతే అయింది కదా, ఇక కట్ చేసి రెండుగా అయితే వాడుకోవచ్చు అనుకుంటున్నాను, చూడాలి. ఇంకో డోర్ మ్యాట్ వచ్చేసి ఇంకోటి వచ్చేసి గ్రీన్ కలర్ అండి, కొంచెం గ్రీన్ కలర్లోనే ఉంటుంది ఆ మ్యాట్ వచ్చేసి. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి సెవెన్ హండ్రెడ్ దాకా పడిందండి, అంటే సిక్స్ సిక్స్ సెవెంటీ ఫైవ్ అట్లా పడింది రేట్ అయితే. చాలా పెద్దగా ఉంది మ్యాట్ అయితే. డోర్ మ్యాట్లు అయినా విండో కర్టన్స్ అయినా మామూలు డోర్ కర్టన్స్ అయినా ఏదైనా సరే అండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఆ షాప్లో అయితే, చాలా బాగుంటాయి. విజయవాడలో ఉన్న వాళ్ళు మెట్రోకి అయితే వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి, క్లాత్ కూడా బాగుంటుంది, చాలా మంచిగా ఉంటుందండి క్లాత్ మటుకి. ఒకసారి విజిట్ చేయండి. షాప్ పేరు వచ్చేసి మెట్రో అండి. ఇంకో మ్యాట్ అని చెప్పా కదండి, మెట్ ఈ మ్యాట్ వచ్చేసి ఈ కలరు లైట్ గ్రీన్ కలర్ అనమాట. ఇక మాపుకైతే ఆగినట్టు కొనుక్కోవాలండి మనం. వైట్గా ఎల్ వైట్ కలర్ అట్లా తీసుకుంటే వైట్ అయినా ఎల్లో అయినా ఏదైనా సరే మాపుకైతే ఆగదు, తొందరగా మాసిపోయినట్టు ఉంటాయి. ఇక అందుకని చెప్పేసి ఈ కలర్ అయితే తీసుకున్నాను. ఇది కూడా వచ్చేసి seven hundred seven hundred seventy five దాకా పడిందండి ఈ మ్యాట్ కూడా. చాలా రేటుగా అయితే ఉన్నాయి, కానీ అంతే మన్నుతాయి బట్టలు కూడా. బట్టలైనా ఏమైనా my door curtains ఇంకా విండో కర్టన్స్ కానీ, ఇప్పుడు మేము వేసుకునే దుప్పట్లు కానీ, డోర్ కర్టన్లు, డోర్ మ్యాట్లు, ఇంకా విండో కర్టన్స్, ఇంకా అన్నీ అన్నీ కూడా మేము అక్కడే తీసుకుంటాము. అంత మంచిగా మన్నుతాయి కూడా, క్లాత్ కూడా అంతే మన్నిద్ది, ఎలిసిపోవడం అలాంటివి ఏం జరగదు. ఇది వచ్చేసి కొబ్బరి నారతో చేసిన మ్యాట్ అండి. ఈ మ్యాట్ వచ్చేసి కింద గేట్ దగ్గర వేయటానికి తీసుకున్నాము. ఎందుకు ఇక పెద్ద గేట్ దగ్గర వేస్తామండి, ఎందుకంటే మనం బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు కాళ్ళకి దుమ్ము ఇంకా మట్టి కూడా వచ్చింది కదా, ఇసుక అది వచ్చింది, అదంతా అక్కడైతే మ్యాట్కి అయితే మనం ఒకసారి తుడుచుకున్నామంటే క్లీన్ అయిపోతాయి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో నచ్చితే షేర్ చేసింది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.